బ్రదర్ నమస్తే, నేను T M R news channel Venkatesh మాట్లాడుతున్నాను.
అన్న చెప్పండి అన్న. నమస్తే
మీది మహబూబాబాదా ఇన్ఛార్జ్?
అన్న. మైబా ఇన్ఛార్జ్ అన్న.
ఎన్ని ఓట్లు ఉన్నాయి అక్కడ పట్టభద్రులు?
పట్టభద్రులు ట్వంటీ థౌసండ్ ఎబో ఉంటాయి అన్న, నాలుగు మండలాలకు సంబంధించి
సరే, ఒక వాయిస్ కాల్ తీసుకుంటున్నా ఒకటి.
అన్న.
అక్కడ ఎట్లుంది పరిస్థితులు, ఎట్లా ఉన్నాయి?
పర్ఫెక్ట్ అన్న. All private schools, private colleges total ఉన్న నాలుగు మండలాలు మైబా సంబంధించి కంప్లీట్ సపోర్ట్ అన్న.
మల్లన్నకు సపోర్టా?
మల్లన్న సపోర్ట్. అది వాట్సాప్ కూడా వాళ్ళందరూ అగ్రి అయ్యారు. అది కూడా మన గ్రూప్ లో కూడా మెసేజ్ చేసిన అన్న. ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అన్ని స్కూల్లో ప్రైవేట్ టీచర్స్, ఎన్ని జూనియర్ కాలేజీలు ఉన్నాయో వాళ్ళంతా టీచర్స్ మొత్తం పర్ఫెక్ట్ గా ఉండేట్టుగా మనకు ఒక మాట ఇచ్చారన్న. వాళ్ళందరూ కంప్లీట్ మల్లన్న తప్ప వేరే వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ లేదు. ఇప్పటి వరకు నేను చేసిన సర్వే ప్రకారం only private teachers, junior college lecturers మాత్రమే చేసిన అన్న. రేపటి నుంచి ఇక మళ్ళా పార్టీకి సంబంధించిన వాళ్ళతో ఇన్వాల్వ్ కాబోతున్నాను. ఇప్పటి వరకు అది చేసిన ఇప్పటి వరకు
అంటే ఇతర పార్టీ వాళ్ళను కూడా అప్రోచ్ అవుతురా? బీఆర్ఎస్, బీజేపీ కానీ
మొత్తం అవుతున్నా. మనకు బీజేపీ, టీఆర్ఎస్ అని మనకి ఏం సంబంధం లేదన్న. జస్ట్ మాది తీన్మార్ మల్లన్న టీము పర్ఫెక్ట్ అన్న.
ఏమంటారు వాళ్ళు?
నాది టీఆర్ఎస్ పార్టీ, కానీ ఈసారి మాత్రం నేను మల్లన్నకు సపోర్ట్. నాది బీజేపీ, కానీ ఈసారి మాత్రం ప్రేమేందర్ రెడ్డి రాకేష్ రెడ్డి నిలబడ్డారు. వాళ్ళకు మాకు అసలు సంబంధమే లేదు. కానీ మాది ఆ పార్టీనే, మేము ఆ పార్టీ ఉంటాం. మాకు నరేంద్ర మోడీ అంటే ఇష్టం, మాకు కేసీఆర్ అంటే ఇష్టం. కానీ ఈసారి ఎమ్మెల్సీ మాత్రం మల్లన్నకు కంపల్సరీ ఓటు అని ప్రతి ఎక్కడ పోయినా అక్కడనే వాయిస్ వస్తుంది అన్న. హండ్రెడ్ కు టూ హండ్రెడ్ పర్సెంట్ అదే.
అంటే ట్వెల్వ్ థౌసండ్ ఉన్నాయా మహబూబ్?
ఎక్కువ ఉంటాయి అన్న, ఎక్కువనే ఉంటాయి అన్న.
ఎక్కువ ఉంటాయా? అంటే అందాజ ఎంత పోలే అవకాశం ఉంటుంది మేడం?
మనకు అన్న మినిమం ఒక ఫిఫ్టీన్ ప్లస్ అయితే అన్న.
ఫిఫ్టీన్ ప్లస్ అయితే
అన్న
ఓకే. అంటే మెజార్టీ టోటల్ వైజ్ ఎంత మెజార్టీ వచ్చే అవకాశం?
మేజ అన్న ఇప్పుడు మైబాద్ నుంచి పడే ఓట్లల్లో మీరు ఈ వాయిస్ ఒకటి చూసుకున్నా, ఇది కూడా రాయండి. మళ్ళీ రేపు రిజల్ట్ వచ్చినా కూడా ఒక రోజు నేను ఫోన్ చేసినా కదా ఈ రిజల్ట్ గురించి చెప్పింది కరెక్ట్ అన్నట్టు కూడా మీకు కూడా ఒక వాయిస్ అనేది ఉంటా అన్న. ఉదాహరణకు హండ్రెడ్ పర్సెంట్ లో మనకు నైన్టీ పర్సెంట్ పడతాయి అన్న. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మిగతా చీలిపోతాయి, కానీ నైన్టీ పర్సెంట్ మనకే పడతాయి
అంటే ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థులు ఇప్పుడు యాభై యాభై రెండు మంది ఉన్నారు కదా, ఈ ఒక నాలుగు ఇప్పుడు ఈ పార్టీలు కాకుండా ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థుల ప్రభావం ఏమైనా చూపే అవకాశం ఉంటుందా?
ఆల్ పార్టీస్. లేదు లేదన్న, ఎవరు లేదు లేదు అస్సలు లేదన్న. హండ్రెడ్ కు టూ హండ్రెడ్ పర్సెంట్ అస్సలు లేదు. ఎందుకంటే వాళ్ళు ఓపెన్ గా వాళ్ళంతటా వాళ్ళే ఫోన్ చేసి వాళ్ళంతటా వాళ్ళే మీటింగ్ అరేంజ్ చేసుకొని టూ హండ్రెడ్ మెంబర్స్ ఒక్కొక్క స్కూల్ గ్రూప్, ఒక్కొక్క స్కూల్లో టూ హండ్రెడ్ మెంబర్స్, ఒక్కొక్క స్కూల్లో థర్టీ మెంబర్స్, ఫార్టీ మెంబర్స్ ఇట్లా ఉన్నటువంటి ఆల్ స్కూల్స్ నాలుగు మండలాలకు సంబంధించిన విత్ గవర్నమెంట్ టీచర్ తో సహా ఆల్రెడీ ఇప్పుడు మనకు బిఫోర్ పోలింగ్ అవుతుంది కదా, ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీ గవర్నమెంట్ టీచర్లు అట్లా మాట ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది అన్న. గవర్నమెంట్ టీచర్లు నైన్టీ పర్సెంట్ పీపీటీఎఫ్ అని, తర్వాత వీళ్ళు ఉంటారు కదా వాళ్ళకి సంబంధించి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా టీచర్స్ కూడా ఈసారి మాత్రం మల్లన్నకైతే భారీ మెజార్టీ వస్తది. మా ఓట్లన్నీ మల్లన్నకే మెజార్టీ
అంటే జీవో ఫార్టీ సిక్స్ బాధితులను కలుస్తారా మీరు?
అన్న.
జీవో ఫార్టీ సిక్స్ బాధితులు ఎవరైనా కలిసారా?
కలిసిన అన్న ఉన్నాడు ఒక హలీం సార్ అని కూడా ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు ప్రజెంట్.
నా సార్తోనే ఉన్నా ప్రజెంట్ ఇక్కడ.
ఏమంటారు?
వాళ్ళు ఎక్కడ ఏ ఏ వాయిస్ ఒకటే అన్న, ఒకటే మాట వాళ్ళు చెప్పేది, ఓన్లీ మల్లన్న ఓటు, అంత వేరే ఏం లేదన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
మహబూబాబాద్ జిల్లా నుంచి అయితే అన్న నీకు చెప్తున్నా కదా, వంద ఓట్లు ఉంటే తొంభై ఓట్లు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నకు రెండో నెంబర్ పడతాయి అన్న, హండ్రెడ్ పర్సెంట్ ఇలా నో కాంప్రమైజ్ అన్న.
ఉమ్, ఉమ్. Okay okay, thank you brother.
Okay, thank you అన్న.